ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు నన్ను చాలా రోజులుగా ఒక కోరిక అడుగుతున్నావు కదా బిడ్డ, ఈ క్షణంలోనే నీకు సమాధానం చెప్పడానికి వచ్చాను. ఏం జరుగుతుందో లేదో వెంటనే తెలుసుకో అని ఈ రోజైతే మన బాబాగారు మనకైతే ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ సాయి నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే నీకు ఇవ్వబోతున్నటువంటి గొప్ప జీవితం ఇది. కాబట్టి నీ ఆనందానికి తప్ప దుఃఖానికి చోటే లేనటువంటి రాబోతున్నటువంటి ఈ మంగళకరమైనటువంటి రోజులకి స్వాగతం పలుకు బిడ్డ. ప్రతిరోజు నువ్వు నీ మాటలతో నన్ను నిలదీస్తూ ఉన్నావు కదా. అసలు కన్నీళ్లు కష్టాలు తప్ప నా జీవితంలో ఏమి మిగిల్చావయ్యా? నిన్ను నిన్ను నమ్మినప్పటి నుంచి చూస్తున్నాను. నాకు ఎప్పుడైనా ఒక్కరోజైనా సంతోషంగా గడిపేటటువంటి రోజులు కానీ, లేదంటే ఆనందంగా ఉన్నటువంటి క్షణాలు కానీ ఏవైనా ఉన్నాయా? మరి అన్నీ కూడా నేను చూసుకుంటాను, నువ్వు నిర్భయంగా ఉండు బిడ్డ, శ్రద్ధ సబూరుతో ఉండని చెప్పడం తప్ప నా జీవితంలో ఆనందకరమైనటువంటి రోజులకు నువ్వు ఎప్పుడూ ఇచ్చింది లేదు. అయినప్పటికీ కూడా నీ పాదాలను నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు బాబా. బాబా, నాలో ఉన్న ఓర్పు పూర్తిగా నశించిపోయింది, ఇంకా నా వల్ల కావడం లేదు అనుకుంటూ ప్రతిరోజు కూడా నన్ను నిందిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అలాగే ఇంకొక మాట కూడా అన్నావు, కర్మలు కర్మలని అంటూ ఉన్నావు కదా బాబా. కర్మ అనేటటువంటి పేరుతో మా జీవితాలను ఎందుకిలా ఆడుకుంటున్నావు బాబా? నేనసలు చేసినటువంటి తప్పేమిటి? ఏదైనా చేస్తే తెలియనటువంటి జన్మలో చేసుంటానేమో, అందుకు ఫలితంగా ఒకేసారి ఏదైనా కానీ కష్టాన్నివ్వు, కానీ ఇలా ప్రతిరోజు కూడా నరకయాతనైనటువంటి జీవితాన్ని మాత్రం నాకు ప్రసాదించవద్దు బాబా. దాని వలన నేను పడుతున్నటువంటి బాధలు, నేను అనుభవిస్తున్నటువంటి ఆ బాధంతా కూడా నాకు మాత్రమే తెలుసు. కానీ వీటన్నిటిని కూడా నువ్వు చూస్తూనే ఉన్నావు. నీవు నాకు సహాయం అందించాల్సిన పోయి నువ్వే నన్ను ఇలా కష్టాల్లోకి నెడుతూ ఉంటే ఇక మరి నాకు తోడెవరు బాబా? నా కుటుంబం ఎంత కష్టాల్లో ఉన్నా సరే ఎన్ని రోజుల నుంచి నిన్ను ఎంతగా అడుగుతున్నామో నీకు కూడా తెలుసు కదా బాబా. మరి ఇన్ని కష్టాలు పడుతున్నాము కానీ, ఇన్ని సమస్యలు మేము ఎదుర్కొంటున్నా కానీ నిన్ను మాత్రం ఎప్పుడైనా దూరం చేసుకున్నామా? అలాగే మాకు ఉన్న దాంట్లో నిన్ను ఎంతగానో ఆరాధిస్తున్నాము, నీకు ఏ విధంగా పూజలు చేస్తున్నామో మాకు కూడా బాగా తెలుసు. కానీ నువ్వు మాత్రం అక్కడ లేవు బాబా. ఎక్కడ పిలిచినా సరే నా భక్తులు ఎక్కడున్నా సరే నిన్ను పరుగును వస్తానని అన్నావు కదా బాబా. మరి ఎక్కడా నాకు కనిపించలేదు. మరి ఎప్పుడు వచ్చావు బాబా? నువ్వే కనుక వచ్చి ఉంటే ఈ రోజు మా జీవితం ఇలా అయ్యి ఉండేదా? ఇన్ని రోజుల నుంచి నువ్వు చూపించినటువంటి మార్గంలోనే మేమందరం కూడా నడిచాం కదా. అలాగే నువ్వు చెప్పినటువంటి సూక్తులు పాటిస్తూ జీవితాన్ని గడుపుతూ వచ్చాం కదా. ఇక నా వల్ల కాదు తండ్రి బాబా, దయచేసి నాకు కలిగినటువంటి సంతోషాన్ని తొలగించేసే. కనీసం నేను సంతోషంగా గడిపేటటువంటి రోజులు మాత్రం నువ్వు ఇవ్వు చాలు. ఏమైనా నిన్ను ధనాన్ని అడిగానా, లేదంటే బంగారాన్ని అడిగానా, లేదంటే ఎదుటి వ్యక్తులు సంతోషంగా ఉంటున్నారని వారిపై అసూయని ఏర్పరచుకున్నానా? ఏమీ లేదు కదా బాబా. సంతోషంగా నా జీవితాన్ని గడిపేందుకు కేవలం నాకు కొన్ని రోజులు పరిచయం చేయి చాలు. ఇన్ని రోజుల నుంచి ఎంత కష్టపడ్డానో, ఎంత శ్రమ చేశానో నాకు మాత్రమే తెలుసు బాబా. అలాగే నేను పడేటటువంటి వేదన కూడా నీకు బాగా గుర్తుంది కదా. దయచేసి ఇంకా ఇంకా రెట్టింపైనటువంటి కష్టాన్ని మాత్రం నాకు ఇవ్వద్దు. అందుకు తగినటువంటి సమాధానం ఈ రోజు నుంచి నేను తప్పకుండా వినాలని అడిగావు కదా బిడ్డా. తప్పకుండా ఈ బాబా నీకు మంచి మాటలు చెప్తాడు. అలాగే మంచి మాటలు చెప్పడమే కాదు బిడ్డా, నీకు కావలసినటువంటి నువ్వు అడిగినటువంటి కోరికను కూడా పరిచయం చేయబోతున్నాను. అన్ని జీవులు కూడా సమానంగానే చూస్తాను బిడ్డా. కర్మ కర్మ అని అంటున్నావు కదమ్మా, నిజంగానే కర్మను తప్పించడం ఆ భగవంతుడు కూడా సాధ్యపడదు బిడ్డ. ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి ఎదుర్కొనైనా సరే ఆయన ఏమీ చేయలేడు. ఇంకొక విషయం చెప్పమంటావా బిడ్డా? త్రిమూర్తులు సైతం కర్మను తప్పించుకోలేరు. మరి వారికి కుదరనప్పుడు మానవ మాతృలమైనటువంటి కర్మను మనం ఏ విధంగా జయించగలం చెప్పు? అది కూడా భక్తి మార్గంలో ఉన్నప్పుడు మాత్రమే జయించగలము. ఎవరు నాకు ఎక్కువ కాదు, అలాగే ఎవరు నాకు తక్కువ కాదు. నా ప్రేమ అందరిపైన ఒకే రకంగా ఒకే విధంగా ఉంటుంది. నేను ఒప్పుకుంటాను బిడ్డ, మీరు నా మీద ఎంతో ప్రేమ చూపిస్తున్నారు, అలాగే నా పైన ఎంతో నమ్మకాన్ని పెట్టుకుంటున్నారు, నాకు బాగా తెలుసు. అవేమీ నేను కాదనడం లేదు బిడ్డ. నువ్వు పడుతున్నటువంటి కష్టాలకి అలాగే నిన్ను పట్టించుకోవడం లేదని కూడా బాధపడుతున్నావు. ఈ ప్రపంచం మొత్తం కూడా ప్రతి కదలికను కూడా నేను గమనిస్తూనే ఉంటాను బిడ్డ. అలాంటిది మీ పూర్తి బాధ్యతను నాపై మోపినప్పుడు మరి ఆ బాధ్యత నేను సమర్థవంతంగా మొయ్యలేనా? నన్ను నమ్ముకున్న వారికి నేను ఎందుకు వదిలేస్తాను బిడ్డ? అయినా సరే ఎప్పుడు కూడా వారికి ఏ మాత్రం కూడా ఎలాంటి లోటు రానివ్వను అని నీకు ప్రమాణం చేస్తున్నాను. అవన్నీ కూడా మీరు నిజాలను నమ్మే విధంగా నేనైతే ఇప్పుడు మీకు సాక్ష్యాలు చూపించలేను బిడ్డ.
నీ మనసుకే అది తెలియాలి. మీకు కాస్త సంతోషం కలిగినా సరే వెంటనే ఈ బాబా సహకారం అందిందని నువ్వు నమ్మినప్పుడు, మరి మీరు కష్టంలో ఉన్నప్పుడు కూడా ఈ బాబా సహకారం మీకు అందదని ఎందుకు అనుకుంటున్నావు బిడ్డా? నేను ఎప్పుడు కూడా పిలిస్తే పలుకుతానని చెప్పిన మాట అవాస్తవం కాదు. నిజంగానే ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ పక్కకు వచ్చి నిలుస్తాను బిడ్డా. నీకొస్తున్నటువంటి సమస్యలు వస్తున్నాయి, పోతున్నాయి. ఏది కూడా నీ దగ్గర శాశ్వతంగా అయితే నిలవడం లేదు కదా బిడ్డా. వాటన్నిటినీ కూడా తొలగిస్తుంది ఆ భగవంతుడే కదా. నువ్వు కష్టంతో బాధపడుతున్నావని, ఆ బాధలోనే కూరుకుపోతున్నావని కొంతమందిని నేనే పంపించాను నీకు ధైర్యం చెప్పమని. వారితో ఉన్నటువంటి కర్మ సంబంధం వల్లనే వాళ్ళు నీ దగ్గరికి వచ్చారని గుర్తుంచుకో బిడ్డా. మీ బాబాని నీ కోరిక పట్ల ఆలస్యం చేసినా, నీ కష్టాల నుంచైతే శాశ్వతంగా తొలగించుకోలేకపోయినా ఎప్పుడు కూడా నీకైతే అన్యాయం చేయను. ఆలస్యం ఎప్పుడు కూడా అద్భుతాలని పరిచయం చేస్తుందని అంటారు కదా. మరి నీ కష్ట సమయంలో నీ చుట్టూ ఎవరూ లేకపోవచ్చు. అలాగే నీ కష్ట సమయం నీకు ఎంతో బాధ కలిగిస్తుందో నేను అర్థం చేసుకోగలను బిడ్డా. నా భక్తులకు నేను ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాను. ఈ విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. ఇక నుంచి నీ జీవితంలో మార్పు అనేది నీతోనే మొదలవుతుంది బిడ్డా. గతంలో నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించావనేది అనవసరం. అందులో అయితే నువ్వు చిక్కుకుపోలేదు కదా. ప్రతి ఒక్కటి కూడా ఆ చిక్కుముడి నుంచి నిన్ను విడిపించాను, నిన్ను కాపాడగలిగాను. నువ్వు అడుగుతున్నటువంటి శుభకరమైనటువంటి రోజులే రాబోతున్నాయి. మీ సరికొత్త జీవితం వైపు నీకు దారి చూపించబోతున్నాయి. నీ జీవితంలో నీకు ఏది ఇవ్వాలి నేను అనుకున్నదే ఇస్తాను. ఆలస్యమైతే జరిగింది నిజమే, ఒప్పుకుంటాను బిడ్డా. ఇక నీ జీవితంలో కొత్త మార్పునైతే నువ్వు చూస్తావు. మంచి అనుభూతిని నిన్ను కలిగిస్తాను. నన్ను నమ్ము బిడ్డా. నిన్ను ఆశ్చర్యపరిచేటటువంటి సమయం దగ్గరలోనే ఉంది. నువ్వు అడిగినటువంటి ప్రశ్నలకు తప్పకుండా సమాధానం ఇవ్వడం నువ్వే చూస్తావు. ఇక నీ మనసు బాధెందుకు చెప్పు బిడ్డా. అలాగే నీ మనసుకు బాధ కలిగినటువంటి బాధను పూర్తిగా తొలగించేస్తున్నాను. కష్టాల వలన మీ బాబాని ఎప్పుడు కూడా నిందించవద్దు. నీ అంతర్గత స్మరణతో నీ బాబాతోనే మాట్లాడు. నువ్వు కోరుకుంటున్నటువంటి కోరికలన్నీ, నీ ప్రశ్నలన్నిటికీ కూడా తప్పకుండా నీ బాబా సమాధానం ఇచ్చే తీరుతాడు. నీకు మంచి ప్రతిఫలం దక్కుతుంది. ఈ వెంటే నేను ఎప్పుడు కూడా ఉంటాను బిడ్డా. ఏ సమయంలో కూడా మర్చిపోవద్దు. సంతోషంగా సరికొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.